నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసకులందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచనానికి కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు మనం అంగుత్తర నికాయలో నుంచి ఒక సుత్తాన్ని గురించి తెలుసుకుందాం. దాని పేరు పుగ్గల పసాద సుత్త. పుగ్గల అంటే వ్యక్తి, పసాద అంటే ఆ వ్యక్తి పట్ల ఇష్టం, ఆరాధన, ఆ వ్యక్తిని చూస్తే సంతోషం, ఇంకా నమ్మకం. ఇలా అయితే ఈ సుత్తాలో భగవాన్ బుద్ధుడు వ్యక్తి పట్ల గుడ్డిగా ఆరాధన పెంచుకుంటే ఏ రకాలైనటువంటి నష్టాలు వస్తాయి, ఏ రకమైనటువంటి సమస్యలు వస్తాయి అనేది 5 సమస్యల గురించి చెప్పారు. మరి ముందుగా త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. ఇంతకుముందే అనుకున్నాం కదా, గుడ్డి ఆరాధన ఏ వ్యక్తి పట్ల అయినా సరే, లేకపోతే ప్రగాఢ విశ్వాసం, లేకపోతే అంతులేని ఇష్టం ఉండడం వల్ల 5 రకాలైనటువంటి సమస్యలు లేకపోతే ప్రమాదాలు, ఆదీనవ అనే పదం వాడాడు. ఆదీనవ అంటే ప్రమాదాలు ఏర్పడతాయి. మొట్టమొదటిది ఏంటంటే, భగవాన్ బుద్ధుడు ఇది తన శిష్యులైనటువంటి భిక్షులను ఉద్దేశించి చెప్తున్నాడు. భిక్షులారా, ప్రియమైనటువంటి లేకపోతే ఇష్టమైనటువంటి మనం గుడ్డిగా ఆరాధించే వ్యక్తి ఏదైనా అపకారం చేశాడు అనుకోండి ఆ భిక్షువు, అప్పుడు అతడిపై సంఘం క్రమశిక్షణ చర్యలను తీసుకుంటుంది. అలా తీసుకుని ఆ వ్యక్తిని సంఘం నుంచి బహిష్కరిస్తుంది. ఇక్కడ సంఘం కార్యకలాపాల గురించి కొంచెం చెప్తాను. ప్రతి అమావాస్యకి మరియు పౌర్ణమికి ఒక విహారంలో, ఒక ప్రదేశంలో ఉన్నటువంటి భిక్షువులందరూ సీమ అనబడే ప్రత్యేకమైన ప్రాంతంలో కలుస్తారు. అందులో ఒక భిక్షువు భిక్షు నియమాలైనటువంటి 227 నియమాలు ఒక భిక్షువు పఠిస్తాడు. అందులో ఎవరైనా అందులో చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, మరి మధ్యస్థమైనవి కూడా ఉన్నాయి. ఆ భిక్షువు వాటిని ఒప్పుకోవాల్సి వస్తుంది.
తర్వాత దాన్ని బట్టి క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. అందులో ముఖ్యంగా 4 రకాలైనటువంటి పారాజికా అని ఉంటాయి. ఆ 4 రకాలైనటువంటి తప్పులు చేసినట్లయితే అతడు భిక్షు సంఘాన్ని నుంచి బహిష్కరించబడతాడు. ఎవరు బహిష్కరించకపోయినా అతడు ఆ క్షణం నుంచి, ఆ తప్పులు చేసిన క్షణం నుంచే ఆయన భిక్షుగా అనిపించుకోడు. ఇవి 4 ఉన్నాయి. తర్వాత 13 ఈ పెద్ద రకమైనటువంటి కేటగిరీలో వచ్చేవే ఉన్నాయి. ఈ 13 రకాలైనటువంటి తప్పులు చేసినట్లయితే భిక్షువులందరి సమక్షంలో చేసిన తప్పును ఒప్పుకోవాల్సి వస్తుంది. తర్వాత తగినటువంటి శిక్షను అనుభవించాల్సి వస్తుంది. శిక్ష అంటే శారీరకంగా హింసించడం ఇట్లాంటివి ఏమి ఉండదు. కానీ అందరినీ సంఘాదిశేష అంటారు దాన్ని. మొదట అందరికన్నా సీనియర్ బంతి నుంచి అందరికన్నా జూనియర్ బంతి వరకు వాళ్ళందరి ముందు ఈ తప్పును ఒప్పుకోవాల్సి వస్తుంది. తర్వాత ఇంకా మిగతావన్నీ చెప్పుకోవడం ద్వారా పోతాయన్నమాట. సరే, ఈ భిక్షువు గుడ్డిగా ఆరాధించే భిక్షువు, మనం ఒక భిక్షువు ఇంకొక భిక్షువుని గుడ్డిగా ప్రేమిస్తాడు, లేకపోతే ఆరాధిస్తాడు, ఇష్టం పెంచుకుంటాడు. అటువంటి భిక్షువు పెద్ద తప్పు చేశాడు అనుకోండి, అప్పుడు సంఘం అతన్ని బహిష్కరిస్తుంది. మరి ఆ వ్యక్తిని ఇష్టపడే వ్యక్తిలో ఏం జరుగుతుంది అంటే, నాకు ఇష్టమైన వ్యక్తి ఇతను, ఇతడు నా మనసుకు నచ్చినటువంటి వాడు, అతన్ని సంఘం బహిష్కరించింది కాబట్టి అతడికి సంఘం నచ్చదు. ఓ, వీళ్ళందరూ కలిసే కదా నా ప్రియమైనటువంటి వ్యక్తిని బహిష్కరించారు, కాబట్టి అతడికి ఆ సంఘ సభ్యులు అందరూ నచ్చరు. దానివల్ల అతడు సంఘంలో మిగిలిన వారితో కలవడు. మరి మిగిలిన వారితో కలవకపోవడం వల్ల అతడు సద్ధమ్మాన్ని వినలేడు. సద్ధమ్మాన్ని వినలేకపోవడం వల్ల అతడు ధమ్మానికి దూరం అవుతాడు. ఇది మొట్టమొదటి ప్రమాదం. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక వ్యక్తి పట్ల ఉన్నటువంటి ఇష్టం అనేది మరి వేరే వ్యక్తుల పట్ల ద్వేషంగా పరిణమించింది. వాళ్ళతో కలవడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇంకోటి, మనం ఒక వ్యక్తిని గుడ్డిగా ఆరాధించడం ప్రారంభించినట్లయితే మనకి నిజాలు సత్యాలు కూడా కనపడవు. మనం మన నిజ జీవితంలో మనం చూస్తూనే ఉంటాం. మనం ఏ వ్యక్తి అయినా మనకి నచ్చినట్లయితే ఆ వ్యక్తి ఏ పని చేసినా కానీ ఎంత బాగా చేశాడు అనే అనిపిస్తుంది.
అదే వేరే వ్యక్తి, మనం ద్వేషం ఉన్నటువంటి వ్యక్తి అనుకోండి, ఆ మనిషి ఏది చేసినా కానీ మనకి అది ఒక తప్పుగానే కనపడుతుంటుంది. మనం అనుభవం ద్వారా మనం చూస్తూ ఉంటాం కాబట్టి ఇలా మనకి ఇష్టమైనట్లయితే ఆ వ్యక్తి ఏం చేసినా బాగానే ఉంటుంది, ఇష్టం లేకపోయినట్లయితే ఏం చేసినా తప్పుగానే ఉంటుంది. ఒక్కోసారి ఇలా కూడా పరిణమిస్తుంది. మనకు ఇష్టమైన వ్యక్తి ఉంటాడు, అతడు చేసినవన్నీ బాగానే ఉంటాయి. తర్వాత ఏదో సందర్భంలో మనం ఆ వ్యక్తితో గొడవ పడ్డప్పుడు అప్పుడు మళ్ళీ గతంలోకి వెళ్ళి ఓ ఆ వ్యక్తి ఇలా అన్నాడు, అలా అన్నాడు నన్ను అని అనుకుంటాం. ముఖ్యంగా స్నేహితుల మధ్యలో విభేదాలు వచ్చినప్పుడు ఇలాంటివి చూస్తుంటాం. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే, ఒక మనిషి ఇష్టమైనప్పుడు మనం గుడ్డిగా ఆరాధించే వ్యక్తిని మనం తప్పులు పట్టకుండా ఆ మనిషిని ఎవరైనా తప్పు పడితే ఆ వాళ్ళనే ద్వేషించడం మొదలు పెడతాం. ఇది మొట్టమొదటి ప్రమాదం. తర్వాత రెండవది, సంఘం ప్రియమైన వ్యక్తిని చివర కూర్చోబెడితే, అంటే ఇంతకు ముందే చెప్పుకున్నాం 13 రకాలైనటువంటి ఇంకా రెండవ శ్రేణి పెద్ద ప్రమాదాలు, పెద్ద అపరాధాలు చేసినప్పుడు ఆ మనిషి తాత్కాలికంగా ఆ మనిషిని తన సీనియారిటీ నుంచి కూడా తప్పించి ఆ మనిషిని చివర కూర్చోబెడతారు అనమాట. జూనియర్ల కన్నా ఆయన్ని జూనియర్గా చేస్తారు కొంతకాలం వరకు. ఇది ఒక రకమైనటువంటి శిక్ష. ఆయన ఇంకొక కొన్ని కొన్ని అపరాధాలు చేసినట్లయితే ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. ఇలాంటివి కొన్ని శిక్షణలో నియమాలు ఉన్నాయి. అట్లా ఆ వ్యక్తిని సంఘంలో చివర కూర్చోబెట్టినట్లయితే ఈ మనిషికి బాధ కలుగుతుంది అన్నమాట. నాకు ప్రియమైనటువంటి వ్యక్తిని వీళ్ళు అంత ఆయన గొప్ప వ్యక్తి, సీనియర్ మనిషిని ఆయన్ని సంఘంలో అందరిలో కన్నా చివర కూర్చోబెట్టారు, కాబట్టి ఈ సంఘం నాకు నచ్చట్లేదు అని అనుకుంటాడు. తర్వాత మళ్ళీ మిగిలిన వారితో కలవడు, నచ్చకపోవడం వల్ల ఆ సంఘ సభ్యులతో కలవడు, కలవలేకపోవడం వల్ల కలవడం సద్ధమ్మాన్ని వినలేడు, వినలేకపోవడం వల్ల అతడు ధమ్మానికి దూరం అవుతాడు. ఇది రెండవ రకమైనటువంటి ప్రమాదం. ఇంకా మూడవది ఏంటంటే, మరి ప్రియమైన వ్యక్తి మనకెప్పుడూ మన దగ్గరే ఉండాలనిపిస్తూ ఉంటుంది, ఆ మనిషిని ఎప్పుడూ చూడాలనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ ప్రియమైన వ్యక్తి ఒక్కొక్కసారి ప్రదేశం మార్చాల్సి వస్తుంది. మనకిష్టమైన వాళ్ళు నిజ జీవితంలో కూడా మనకి పిల్లలు చదువు కోసమని వేరే చోటుకి వెళ్ళాల్సి వస్తుంది, లేదా ఉద్యోగరీత్యా కుటుంబ సభ్యులు వేరే చోటుకి వెళ్ళాల్సి వస్తుంది. ఇలా ప్రదేశం మార్పు కూడా జరగవచ్చు. ఇలా జరిగినప్పుడు ఈ ఇష్టమైన వ్యక్తి దూరమైనప్పుడు అతడు బాధపడతాడు. ఎవరైనా సరే బాధపడతారు. బాధపడి మిగతా వాళ్ళతో కలవడం మానేసేస్తారు. ఇక్కడ కూడా సంఘంలో అతను కలవడు. కలవకపోవడం వల్ల సద్ధర్మాన్ని వినలేడు. వినలేకపోవడం వల్ల దూరం అవుతాడు. ఇది ఒక ప్రమాదం, మూడవ ప్రమాదం. మరి నాలుగవది ఏంటి అంటే, ఆ భిక్షువు చీవరాలు విడిచిపెట్టాడు అనుకోండి. ప్రియమైనటువంటి భిక్షువు చీవరాలు వదిలిపెట్టాడు. చీవరాలు వదిలిపెట్టాడంటే సాధారణమైన మళ్ళీ మామూలుగా వ్యక్తిగా ఇంకా నేను భిక్షు జీవితాన్ని ఆచరించలేను, లేకపోతే ఆసక్తి కోల్పోయినా, లేకపోతే ప్రయోజనం కనపడకపోయినా వదిలిపెట్టాడు అనుకోండి. అప్పుడు కూడా ఈ మనిషికి అలా తీవ్రమైనటువంటి బాధ కలుగుతుంది. బాధ కలగడం వల్ల అతడు మిగతా వేరే వాళ్ళతో కలవకుండా పోతాడు. కలవకపోవడం వల్ల సద్ధమ్మాన్ని వినలేడు. వినలేకపోయినందువల్ల ఆ ధమ్మానికి దూరం అవుతాడు. ఇది నాలుగవ ప్రమాదం. దీంట్లో భిక్షులకి ఈ సుత్తాలో కాకుండా భిక్షులు ఎప్పుడైనా సరే వాళ్ళు తమకు నచ్చకపోయినట్లయితే ఎప్పుడైనా వదిలిపెట్టచ్చు. భిక్షు జీవితాన్ని నేను గడపలేను అనుకున్నప్పుడు కానీ, లేకపోతే దానివల్ల ప్రయోజనం లేదనిపించినప్పుడు కానీ, ఎప్పుడైనా సరే ఇంకే ఏ కారణాల వల్ల అయినా సరే భిక్షు జీవితాన్ని వదిలిపెట్టచ్చు. కాకపోతే అందులో వదిలిపెట్టే ముందు ఎవరో ఒకరు తెలిసినటువంటి ఆ భాష వచ్చినటువంటి వ్యక్తి, ఎవరైనా అర్థం చేసుకోగలిగినటువంటి వ్యక్తికి చెప్పేసి, అది ఉపాసకులైనా ఉపాసకులైనా ఎవరైనా సరే ఇది వాళ్ళు అర్థం చేసుకోగలిగిన సందర్భంలో ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి చెప్పేసేసి అతడు విరమించుకోవచ్చు. అట్లా మళ్ళీ తర్వాత ఆయనకి శ్రద్ధ వస్తే మళ్ళీ రావచ్చు. అట్లా అత్యధికంగా 7 సార్లు రావచ్చు, అంతకన్నా ఎక్కువ వచ్చే అవకాశం ఉండదు. అట్లా చివరాలు వదిలిపెట్టినా కానీ ఇతడికి బాధ కలిగి ధమ్మానికి దూరం అవుతాడు. ఇంకా ఐదవది చివరిది, మనకి ప్రియమైన వ్యక్తి, మనం గుడ్డిగా ఆరాధించే వ్యక్తి మరణించాడు అనుకోండి, అప్పుడు కూడా నాకు ఇష్టమైనటువంటి వాడు, ప్రియమైనటువంటి వాడు మరణించాడు కాబట్టి ఇతడు ఏం చేస్తాడు, మిగతా వాళ్ళతో కలవలేడు. కలవలేకపోవడం వల్ల ధమ్మాన్ని వినలేడు, వినలేనందువల్ల ధమ్మానికి దూరం అవుతాడు. ఈ రకంగా 5 రకాలైనటువంటి ప్రమాదాలు ఉంటాయి. ఎవరినైనా గుడ్డిగా ఆరాధించినట్లయితే మనకి నిజ జీవితంలో కూడా చాలా చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు ఏ చెప్తే అది ఆచరించడం, తర్వాత వాళ్ళ మీద ఎవరైనా సరే కొంచెం వ్యతిరేకంగా చెప్పినా కానీ ఆ చెప్పిన వాళ్ళ మీద, అది నిజమైనప్పటికీ ఆ చెప్పిన వాళ్ళ మీద అకారణంగా ద్వేషాన్ని పెంచుకోవడం, నిజాన్ని చూడలేకపోవడం ఇలాంటివి సంభవిస్తాయి. ఇది అంగుత్తర నికాయలో 5వ నికాయలో 250వ సుత్త. 5 రకాలైనటువంటి అంశాలు చెప్పి ఉన్నారు కాబట్టి ఇది ఈ నికాయలో చేర్చబడింది. మొదటిది, సంఘం అతన్ని బహిష్కరించిన, లేదా సంఘం ఆ వ్యక్తిని చివర కూర్చోబెట్టినా, లేకపోతే ప్రదేశం మార్పు అయినా సరే ఆ వ్యక్తి చివరాలు వదిలిపెట్టినా కానీ, లేకపోతే ప్రియమైన వ్యక్తి మరణించినా కానీ మనకి గుడ్డిగా ఆరాధించడం వల్లే ఈ ప్రమాదాలు అనేవి వస్తాయి. మరి ఈ సుత్త ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి వచ్చే వారం మరొక సుత్తతో కలుసుకుందాం. మరి మైత్రి భావనతో ఈ తెలుగు ప్రవచన కార్యక్రమాన్ని ముగిద్దాం. Sukhī bhaveyyaṃ niddukkho ahaṃ niccaṃ ahaṃ viya hitā ca me sukhī hontu majjhattā cattha verino imamhi gāmakkhettamhi sattā hontu sukhī sadā tato parañca rājjesu cakkavāḷesu jantuno. Sādhu, sādhu, sādhu.